కొంతమందికి నోట్లో తరచుగా పుండ్లు పడుతూ ఉంటాయి. ఇలా నోటిలో పుళ్ళు పడినప్పుడు ఏదైనా తినాలన్నా తాగాలన్నా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఈ సమస్యనే యాప్తస్ అల్సర్స్ అని, లేకపోతే యాప్తస్ స్టొమటైటిస్ అని, లేకపోతే మౌత్ అల్సర్స్ అని పిలుస్తూ ఉంటారు. ఇవి సామాన్యంగా సాధారణంగా ఎక్కువ మందిలో తరచూ వచ్చి వేధిస్తూ ఉంటాయి. పెదవుల లోపల కానీ, లేకపోతే నాలుక పైన కానీ, లేకపోతే చిగుళ్ళలో కానీ, ఒక్కోసారి కొంతమందిలో అంగల్లో కానీ, కొంతమందిలో గొంతుకులో కానీ వచ్చి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నవారిలో ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. అలాగే విటమిన్ల లోపం వల్ల, అలాగే నోటి శుభ్రత సరిగ్గా పాటించకపోవటం వల్ల, అలాగే సమతుల ఆహారం, పోషకాహారం చక్కగా తీసుకోని వాళ్ళలో ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా తెలుస్తోంది. అలాగే ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, అలాగే బేకరీ ఐటమ్స్, ఎక్కువగా నూనెలో పదార్థాలు, నూనెలో వేయించినటువంటి పదార్థాలు తినే వాళ్ళలో, కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగే వాళ్ళలో కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉందని తెలుస్తోంది. దంతాలలో కానీ, పళ్ళలో కానీ, లేకపోతే చిగుళ్ళలో కానీ ఏదైనా సమస్యలున్నా కూడా ఇటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని రకాల దంత చికిత్సల తర్వాత కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉందని తెలుస్తోంది. ఒక్కోసారి యాదృచ్ఛికంగా ఏ పళ్ళు కరుచుకోవటం వలన ఇలాగా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి వాటిని ట్రామాటిక్ అల్సర్స్ అంటూ ఉంటారు. ముఖ్యంగా మహిళల్లో ఋతుస్రావం సమయంలో హార్మోన్లో జరిగేటువంటి మార్పుల వల్ల కూడా ఇటువంటి నోటిపూత లేకపోతే నోట్లో పుండ్లు ఏర్పడేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. సరిగా నిద్ర పట్టని వాళ్ళలో, అలాగే నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళలో కూడా ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. దంతధావనంలో సరైనటువంటి పేస్టు, బ్రష్ ఇటువంటివి వాడకపోవటం వల్ల కూడా ఈ సమస్య రావచ్చని చెప్పి తెలుస్తుంది. అలాగే ఎప్పటికప్పుడు బ్రష్లను మార్చుకుంటూ ఉండాలి. మాంసకృతులు, పీచు పదార్థం ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలి. తాజా పళ్ళు, తాజా కాయగూరలు, తాజా ఆకుకూరలు తీసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. విటమిన్లు సమృద్ధిగా ఉండేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల ఈ సమస్య నుంచి దూరంగా ఉండవచ్చు అని చెప్పి తెలుస్తోంది. అలాగే మసాలాలు, ఈ పుల్లని ఆహార పదార్థాలకి దూరంగా ఉండటం మంచిది. ధూమపానం, కైనీలు, గుట్కాలు ఇటువంటివి సేవించకుండా ఉంటే మంచిది. ఎక్కువ కాలం ఈ నోట్లో పుళ్ళు తగ్గకపోతున్నా, ఇబ్బంది పెడుతున్నా వెంటనే వైద్యుల్ని కలవాలి.